హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరూ తప్పక తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన సమాచారం అండి. దీన్ని ఒక ఫైల్గా భద్రపరచుకోవాలి. సో పూర్తి సమాచారం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ పేమెంట్ ఐడి మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకటేనా అని అయితే అడుగుతున్నారు. కొంతమంది పెన్షనర్లకు ఈ CFMS ID, pension payment ID కేటాయించారు, మరి కొంతమందికి కేటాయించలేదు. ఎందువల్ల అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాము. సో 2020 జూన్ 1 ముందు పదవీ విరమణ చేసిన వారందరికీ పీపీఓ ఐడిని కేటాయించారు. తదుపరి పదవి విరమణ చేసిన వారికి అయితే సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రమే కేటాయించారు. ఈ తేడా స్లిప్లలో అయితే ఉంటుంది, మనం గమనించవచ్చు. పే స్లిప్లలో అయితే ఉంటుందండి. సో పీపీఓ అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ సందర్భంలో తమ పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి పెన్షనరీ బెనిఫిట్స్ కోసము దరఖాస్తు చేసుకున్నప్పుడు వాటిని మంజూరు చేస్తూ ఏజీ ఆఫీసు లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్ ఇవ్వబడే ఉత్తర్వులే పీపీఓ లేదా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అని అంటాము. సో పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అనేది AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సాధారణంగా 8 అంకెలతో ఈ ఆర్డర్ అయితే ఉంటుంది. ఈ ఐడి అనేది పీపీఓ మంజూరు చేసే వెంటనే ఏజీ ఆఫీస్ వారు 3 కాపీలను, పీపీఓ కాపీలను తయారు చేసి ఒకటి పెన్షనర్ కాపీగా, సంబంధిత పెన్షనర్కు ఒక కాపీ సేవా పుస్తకంతో కలిపి ఆఫీసు కాపీగా కార్యాలయ అధిపతికి, అలాగే మూడవది కాపీ వచ్చేసి పెన్షన్ ప్రపోజల్లో ఒక కాపీకి జత చేసిన జిల్లా ట్రెజరీ అధికారికి పంపుతారు. జిల్లా ట్రెజరీ అధికారులు సంబంధిత రికార్డులలో కంప్యూటరీకరించి అంటే ఆన్లైన్లో భద్రపరిచి ఆ కాపీని సంబంధిత సబ్ ట్రెజరీ అధికారులకు పంపడం జరుగుతుంది, అంటే ఎస్టీఓలకి. ఇందులో పెన్షనర్ల పీపీఓను మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. రిటైర్ అయినా మనకు ఇదే సర్వీస్లో ఉన్నప్పుడు సర్వీస్ రిజిస్టర్ లాంటిదని గుర్తుంచుకోవాలి. పీపీఓ చాలా ముఖ్యమైన పత్రము. భవిష్యత్తులో మనము సబ్ ట్రెజరీ ఆఫీస్లో కానీ, డిడిఓ ఆఫీస్లో కానీ, లేదా ఏజీ ఆఫీస్లో జరిపే లావాదేవీలన్నిటికీ ఇది చాలా ముఖ్యమైన పత్రము. ఒరిజినల్ పీపీఓ మాత్రమే మన దగ్గర ఉండాలి, జిరాక్స్ మాత్రం కాదు. ఒరిజినల్ పీపీఓ సబ్ ట్రెజరీలో ఇచ్చిన మీరు మరలా తీసుకుని భద్రపరచుకోండి. జిరాక్స్ను పరిగణలోకి అయితే తీసుకోరు. పీపీఓ నెంబరు మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకటేనా అంటే కాదండి. ఏజీ ఆఫీస్ నుంచి వచ్చిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పేర్కొన్న పీపీఓ నెంబర్ మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకటి కాదు, రెండు వేరు వేరు. పీపీఓ నెంబరు పెన్షనర్లు అందరికీ పేర్కొంటారు, కానీ సో పీపీఓ ఐడి మాత్రము 2020 జూన్ 1 ముందు పదవి విరమణ చేసిన వారికి మాత్రమే పేర్కొంటారు అనమాట. ఇది గమనించవచ్చు. పీపీఓ ఐడి అంటే ఏమిటి? పీపీఓ ఐడి రిటైర్ అయిన పీపీఓ ద్వారా వచ్చిన బెనిఫిట్స్ చెల్లించబడే సమయంలో సంబంధిత ట్రెజరీ వారు 8 అంకెలతో క్రియేట్ చేసి ఇచ్చే ఒక ఐడి. అందులో మొదటి 3 అంకెలు కూడా వారి ట్రెజరీకి సంబంధించినవి ఉంటాయి. తదుపరి 5 అంకెలు ట్రెజరీ వారే కేటాయిస్తారు. 2020 జూన్ 1 ముందు పదవి విరమణ చేసిన వారందరికీ ఇలా పీపీఓ ఐడినే కేటాయించేవారు. ఇక పెన్షనర్ల హెల్త్ కార్డు కోసం ఈ పీపీఓ ఐడిని యూజర్ ఐడిగా అయితే ఉపయోగించవలసి వస్తుంది. ఎవరికైనా 2020 ముందు విశ్రాంత ఉద్యోగులు హెల్త్ కార్డు రానట్లయితే ఈ ఐడి ద్వారానే పొందవచ్చు. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రం కాదు, పీపీఓ ఐడి గుర్తుపెట్టుకోవాలి. ఇక జూన్ 1, 2020 తర్వాత పదవీ విరమణ చేసిన వారికి పీపీఓ ఐడి అనేది కేటాయించబడదు. సో వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి అన్నిటికీ ఉపయోగిస్తారు. విశ్రాంత ఉద్యోగులందరూ వీటిపై అవగాహన పెంచుకోవాలి. ఈ మధ్య కాలంలో పెన్షనర్ల సంఘాలు అవగాహన కల్పిస్తున్నాయి. అయినా కూడా ముఖ్యంగా సీనియర్ పెన్షనర్లకు వీటిపైన అవగాహన తక్కువగానే ఉన్నది. ఈ పత్రాన్ని ఒక ఫైల్గా ఉంచి అవసరమైనప్పుడు ఇవ్వడానికి అనుకూలంగా అయితే మనమే చూసుకోవాలి. సో ఈ మేరకు సర్వీస్లో ఉన్న ప్రతి ఉద్యోగి తమ కుటుంబ సభ్యుల వివరాలను అయితే తమ డిడిఓలకు నిర్ణీత ప్రొఫార్మాలో ఇచ్చి సేవా పుస్తకంలో నమోదు చేసుకోవాలి. రిటైర్ అయిన తర్వాత కూడా వివరాలు అయితే ఉపయోగపడతాయి. వీటి ఆధారంగా మరియు పెన్షన్ ప్రపోజల్ పంపే సమయంలో డిడిఓలు కుటుంబ పెన్షన్దారులకు వివరాలు ధృవీకరించి పంపగా మన పెన్షన్ మంజూరు అంటే పీపీఓ ఉత్తర్వులలో ఏజీ గారు కుటుంబ పెన్షన్దారులకు అర్హులైన వారందరికీ చెల్లించదగు పెన్షన్ను నిర్ణయించి ఉత్తర్వులలో అయితే పొందుపరుస్తారు. సో అందువల్ల మనకు మన పీపీఓ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒకవేళ ఫ్యామిలీ పెన్షనర్కు అర్హత గల కుటుంబ సభ్యుల వివరాలను పెన్షన్ ప్రతిపాదనలతో పంపకపోయినా రిటైర్ అయిన అనంతరం పిల్లల శారీరక లేదా మానసిక వైకల్యానికి గురైన రిటైర్ అయ్యి చట్టబద్ధంగా వివాహం చేసుకుని పిల్లలు కలిగిన అట్టి వివరాలను కూడా మనము ఈ విధంగా పొందుపరిచి రూల్ నెంబర్ ఇక్కడ చూసుకోవచ్చు, 852A(1)(2) of revised pension rules 1980 and ruling number 3 under rule number 4 family pension rules 1964 సవరించి ఫామ్ ఎఫ్లో పొందుపరిచి సంబంధిత ఎస్టీఓ గారికి అందించి పీపీఓ నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. Rule number 5012 of revised pension rules 1980 మరియు AndhraPradesh ప్రభుత్వ ఉత్తర్వులు GOMS number 315 dated ఇక్కడ చూడొచ్చు. దీని ప్రకారంగా కుటుంబ పెన్షన్ పొందుటకు కుటుంబ సభ్యులు ఈ క్రింది వారు వస్తారండి. సో చూసుకోవచ్చు, ఉద్యోగి పెన్షనర్ భార్య లేదా భర్త, అలాగే లీగల్లీ సపరేటెడ్ స్పౌజు, కుమారులు, కుమార్తె, మానసిక వైకల్యం కలిగినటువంటి పిల్లలు, అలాగే విడాకులు పొందిన కూతురు, విధవరాలైన కుమార్తె. సో పైన పేర్కొన్న వారు ఎవరు లేకపోతే తల్లిదండ్రులకు కూడా కుటుంబ పెన్షన్ను చెల్లిస్తారు. సో ఎంత చెల్లిస్తారు అనేది ఇప్పుడు చూద్దాము. కుటుంబ పెన్షన్ ఉద్యోగి సర్వీస్లో ఉండి మరణిస్తే మొదటి 7 సంవత్సరాల వరకు లేదా ఆ ఉద్యోగి 65 సంవత్సరాల నిండే వరకు ఏది ముందైతే అంతవరకు చివరి జీతం 50%గా చెల్లిస్తారు. తదుపరి నెల చివరిలో 30% పెన్షన్గా చెల్లిస్తారు. తదుపరి అంటే ఈ కాలం పూర్తయిన తర్వాత. పెన్షనర్గా ఉండి మరణిస్తే జీతంలో 50% లేదా ప్రస్తుతం ఏది పొందుతున్న పెన్షన్ ఏది ఎక్కువైతే అది పదవీ విరమణ తేదీ నుంచి 7 సంవత్సరాల కాలం లేదా ఉద్యోగికి 65 సంవత్సరాలు వచ్చే సమయం వరకు ఏది ముందైతే అంతవరకు చెల్లించబడుతుంది. తదుపరి పెన్షన్లో పెన్షన్ అనేది 30%గా అయితే చెల్లిస్తారు. సో ఈ విధంగా పెన్షనర్ల విషయంలో వారి పెన్షన్ ఏజీ నుంచి మంజూరు సమయంలో పీపీఓ ఫ్యామిలీ పెన్షనర్ బెనిఫిషరీ పేరు, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షనర్ మొదటి 7 సంవత్సరాల వరకు లేదా ఆ ఉద్యోగికి 65 సంవత్సరాలు వచ్చే వరకు, ఆ తర్వాత నుంచి జీవితాంతం వరకు ఫ్యామిలీ పెన్షనర్కు 30%గా అయితే వివరాలు కూడా ఇవన్నీ మనకు పీపీఓలో నోట్ చేయబడి ఉంటాయి. కాబట్టి పీపీఓ అనేది ఒక ఫైల్గా భద్రపరచుకోవాలి. Thank you for watching this video.